అన్న నిజంగా అసలు గాడ్స్ గిఫ్ట్ అంతే. ఈ రోజు కోసం, ఈ గడి కోసం.
అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, Government of Andhra Pradesh Agriculture and Cooperation Horticulture and Sericulture Department, మన రాష్ట్ర ప్రభుత్వం నిన్న అనగా 12/12/2025 GORT number 1073 ద్వారా నన్ను, నా పేరు డాక్టర్ కె ధనుంజయరావు. నేను ఇంత ముందులు Director of Industrial and International Programme డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నిన్న గవర్నమెంట్ జీవో నంబర్ 1073 ద్వారా నన్ను హార్టికల్చర్ యూనివర్సిటీకి, డాక్టర్ YSR horticulture యూనివర్సిటీకి ఇన్ఛార్జ్ టెంపరరీ వైస్ ఛాన్సలర్గా నియమించడం జరిగింది. ఫస్ట్ నా మీద నమ్మకం ఉంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన His Excellency Governor of Andhra Pradesh Abdul Nazeer గారు, అలాగే మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే మన సెక్రటరీ రాజశేఖర్ గారు ఐఏఎస్ వారి, అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా నా మీద నమ్మకం ఉంచి నిన్న ఈ హార్టికల్చర్ డాక్టర్ YSR horticulture university vice ఛాన్సలర్గా, ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్గా నియమించినందుకు, అలాగే మనకి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా నా మీద నమ్మకం ఉంచి నన్ను వైస్ ఛాన్సలర్గా నియమించినందుకు ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.